ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద దీక్ష వారి పాదములు నమస్కరిస్తూ, ఈ శరీరం పేరు ఓరుగంటి Hamsini శ్రేష్ఠి, మాది Nagarkurnool జిల్లా. నేను ఆరవ తరగతి గీతాంజలి హై స్కూల్లో చదువుతున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పద్యం నీడు తత్వార్థ బోధిని గ్రంథంలోని ఇరవై మూడవ పద్యం. తిట్టి కొట్టిరేని తిరిగి మారాడక నూరకున్న జోడు నుర్వి మీద వాడకు పరమాత్మ వర్ణింపశక్యమా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యము బ్రహ్మయోగముకు సంబంధించినది. భావము: ప్రపంచ బాహ్య స్పర్శ శబ్దాదులందు మనస్సు నుంచక ఆత్మయందైక్యము చేసిన వాడు అంతర్ముఖ ధ్యాసలో ఇమిడి ఉండును. బయట ఏమి జరుగునది తెలియదు. అటువంటి వానిని ఎవడు ఏమన్నను తెలియదు. కావున చలించని స్థితిలో ఉండును. అటువంటి వానిని గూర్చి తిట్టి కొట్టిరేని తిరిగి మారాడక అన్నారు. ఆత్మయందైక్యమై మైన వాడు చివరకు ప్ర పరమాత్మయందు చేరగలడు. పరమాత్మలో చేరిన వానిని ఇక్కడున్నాడని గుర్తించి వీలు కాదు మరియు వివరింప వీలు కాదు. అందువలన వర్ణింప శక్యమా అని వేమన భగవానుల వారు ఈ పద్యమందు తెలియజేశారు. ధన్యవాదములు.